వికారాబాద్ జిల్లా కొడంగల్ వైద్య కళాశాలల ఏర్పాట్లు సహకరించిన రైతులు అభినందనీయులని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్లోని కాడా కార్యాలయంలో వైద్య ఆరోగ్య పశువైద్య కళాశాలల నిర్మాణాలకు భూమిని కోల్పోతున్న అప్పాయిపల్లి రైతులకు నష్టపరిహారంగా చెక్కులను, ఇంటి స్థలాల పత్రాలను రాష్ట్ర police housing corporation chairman Gurunath Reddy, ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డితో కలిసి వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అందజేశారు. వైద్య కళాశాలల నిర్మాణాలకు అరవై ఎకరాలకు గాను యాభై ఐదు ఎకరాలను యాభై ఒకటి మంది రైతుల నుండి సేకరించి ఐదు కోట్ల యాభై లక్షల నష్టపరిహారాన్ని అందజేయడం జరిగింది. ఎకరానికి పది లక్షల చొప్పున చెక్కులను, అదేవిధంగా నూట ఇరవై ఐదు చదరపు గజాల ఇంటి స్థల ధృవపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు రైతులు తమ భూములను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చి భాగస్వాములయ్యారన్నారు. వైద్య కళాశాలలకు భూములను స్వాధీనం చేసిన రైతు కుటుంబాలకు ఇంటికి ఒకటి చొప్పున విద్యార్హతలను బట్టి వైద్య కళాశాలలో అవుట్ సోర్సింగ్ ప్రతిపాదికను ఉద్యోగులు కల్పించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ముందుగా భూములు కోల్పోయిన రైతులకు ఇళ్ల స్థలాలకు లేఅవుట్లను రూపొందించి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ప్రాధాన్యత కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ లింగ్యానాయక్, తాండూర్ ఆర్డీఓ శ్రీనివాసరావు, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, తహసీల్దార్ విజయ్ కుమార్లు పాల్గొన్నారు.
పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు దాని ప్రకారం ఇచ్చారు. ఎంత ఉంటే అంత ఇచ్చారు చట్ట ప్రకారం.
సక్కుబాయ్ వచ్చిందా? తర్వాత జోగు ఎల్లప్ప.
తెలుగు తెలుగు నరసింహులు తండ్రి అంబరప్ప.
మెడికల్ కాలేజీకి అక్కడి రైతులు సంపూర్ణంగా సహకరించి యాభై ఐదు ఎకరాల భూమిని వారు గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి భూమి ఇచ్చిన వారందరికీ మరి ఒక మంచి లేఅవుట్ చేసి వాళ్లకు ఇండ్ల ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ లేఅవుట్ మరి ఆ ప్లాట్ల పట్టాలు కూడా ఈరోజు రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించి నియోజకవర్గం అభివృద్ధికి సహకరించి మీరు మీరు పెద్ద హృదయంతో ఆ భూమిని మీరు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినందుకు మీ అందరిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ మీ అందరిని అభినందిస్తూ మరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరడం.
నేను పోలీస్ హౌసింగ్ చైర్మన్నే కాక ముందర నా యొక్క మొరబెట్టుకుంటాను. అందరు ఇచ్చిన సంతోషం. సీఎం గారి ఆదేశంతో ఆయన దయతో మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఏవి ఇచ్చినా నేను అదొకటే రిక్వెస్ట్, హౌసింగ్ కన్స్ట్రక్షన్ కాకుండా మా పని అది కాబట్టి మీ కన్స్ట్రక్షన్ దాన్ని మాకు అప్పచెప్పాలి, మా కార్పొరేషన్ వారు కట్టించాలి. మీ డిజైన్ మీ ప్లాన్ ఏమున్నదో మీ ప్రకారమే కడతాము. కానీ డబ్బులు మా మా కార్పొరేషన్ జమ చేస్తే స్పీడ్ వర్క్ జరిగే యోగ్యత మా సిబ్బందికి ఉన్నది. కాబట్టి నేను కార్పొరేషన్ దగ్గర నుంచి కోరుతున్నా, ఈ కన్స్ట్రక్షన్స్ ఏదన్నా మాకు అప్పచెప్పి మీ ఇంజనీరింగ్ పర్యవేక్షణలో మీ డిజైన్ ప్రకారం ఆ లొకేషన్ కట్టడానికి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారిని వాళ్ళని కోరుతున్నా. కనుక మా వద్ద ప్రతి ఒక్కటి సామగ్రి ఉంది, కన్స్ట్రక్షన్ చేసేటోళ్ళు ఉన్నారు, చాలా బిల్డింగ్లు కట్టాము కూడా. కానీ పోలీసు వరకు ఇంతవరకు మెడికల్ కాలేజ్ కానీ, వెటర్నరీ కాలేజ్ కానీ, వెటర్నరీ బిల్డింగ్స్ కానీ ఏవి కానీ మాకు అప్పచెప్పి మా ద్వారా తీసుకోవాలని నా చిన్న రిక్వెస్ట్.
ఒక భూసేకరణ అయితే ఆ, మామూలు విషయం కాదు. కానీ మీరు చాలా కోఆపరేషన్ తోటి, చాలా సహాయం తోటి, ఒక మేల్ భావం తోటి ఇది ముందుగా వచ్చి, ఇది కూడా మన స్థానిక అభివృద్ధి కోసం మీరు మీ భూమిని ఇచ్చి, మనకి కన్సెంట్ ద్వారా ఇచ్చి, ఆ, భూసేకరణ చాలా పీస్ఫుల్ గా, చాలా నార్మల్ కోర్స్ లో గడిచి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రెస్ లో, ఈ ఈ స్థానిక అభివృద్ధిలో మీరు సహభాగి అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కృతజ్ఞతలు, మీ అందరికీ ఆ, ధన్యవాదాలు చెప్- చెప్తున్నాను. సో ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఒక ఏకర్కి పది లక్షలు, ఒక ఏకర్కి వన్ ట్వంటీ ఫైవ్ యార్డ్స్, నూట ఇరవై ఐదు గజాలు ఫ్రీ హోల్డ్ పట్టా ఇవ్వడం జరుగుతుంది సార్. ఫ్రీ హోల్డ్ పట్టా అంటే మీరు హౌసింగ్ కట్టుకోవచ్చు, చిన్న ఉంటే మీరు ఒక షాప్ కట్టుకోవచ్చు. కమర్షియల్ మిక్స్ యూస్ తోటి మనము ఇస్తున్నాము. ఇంకా ఒకటి, కొంతమందికి తక్కువ ల్యాండ్ పోయింది, ఒక తొమ్మిది గజాలు పది గజాలు వస్తున్నాయి. అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోయాము మనము అధికారులు. సో గవర్నమెంట్ ఏం చెప్పింది, మినిమం యాభై గజాలు అయితే అందరికీ అందు అందు అందినట్టుగా చేయాలి. పది గజాలు ఇరవై గజాలు పనికి రావు. సో ఆ ప్రకారం గవర్నమెంట్ దృష్టి వారు సెక్రటరీ వారు మన ముఖ్యమంత్రి సార్ వారి దృష్టికి తీసుకుని పోతే యాభై గజాలు కనీసం అందరికీ ఉండాలి. ఇంకొకటి, వచ్చిన రాబోయే మన ఇందిరమ్మ హౌసెస్ హౌసింగ్ స్కీమ్ లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వారికి ఇవ్వాలి. వారు సూచించారు, ఆదేశించారు, నిర్దేశాలు ఇచ్చారు. అది కూడా చెప్పారు, ఇది కూడా చేస్తాము సార్, అందరి ముందు చెప్తున్నాము. ఇంకా ఒకటి చెప్పడం జరిగింది, ఈ how nursing college సంబంధించిన, మెడికల్ కాలేజ్ సంబంధించిన చాలా మటుకు అవుట్ సోర్సింగ్ జాబ్స్ కూడా వస్తాయి. సో ఎవరైనా యాభై ఇల్లు నుంచి ఒక్క మనిషికి అర్హత బట్టి, కాస్ట్ స్పెసిఫిక్ బట్టి ఏ అర్హత ఉంటుంది, అవుట్ సోర్సింగ్ లో కూడా ఫస్ట్ హోదా వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం పడుతుంది. అది కూడా రైటింగ్ లో, టాకింగ్ గా కాదు, మనం ఆ అవార్డ్ లో మినిట్స్ లో రిటర్న్ గా ఇవ్వడం జరిగింది సార్. అంటే ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు, కానీ మనం ఏం రాసాము, first priority will be given to the land loser family, one job in family based on the education. వారు వారు క్వాలిఫికేషన్, ఫర్ ఎగ్జాంపుల్ తరతర క్వాలిఫికేషన్స్ ఉంటాయి, నర్సింగ్ కావచ్చు, గార్డ్ పని కావచ్చు, ఎవరైనా ట్వెల్త్ వరకు చదివి ఉంటే ఆ అర్హత బట్టి ఒక ఇంటికి ఒక జాబ్ లో ఫస్ట్ ప్రయారిటీ అవుట్ సోర్సింగ్ లో వారికి ఇవ్వడం చేయబడుతుంది సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.